ఏలూరు జిల్లా అపుస్మా ఉత్తమ ఉపాధ్యాయ సన్మాన వేడుక 2025 ఫైర్ స్టేషన్ సెంటర్లోని DCMS ఫంక్షన్ హాల్లో వైభవంగా జరిగింది. ఏలూరు జిల్లా నుండి సుమారు 120 మంది టీచర్స్ ను ఎంపిక చేసి అవార్డు ప్రదానోత్సవం అపుస్మా నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, డీసీఈబీ సెక్రటరీ సర్వేశ్వరరావు పాల్గొని అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ సూర్యచంద్రరావు మాట్లాడుతూ, భావి భారత పౌరులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయులు మాత్రమేనని, అలాంటి వ్యక్తులను గౌరవించుకోవడం మన బాధ్యతని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు చక్కటి విద్యను అందిస్తూ వారి భవిష్యత్తుకు బాటలు వేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తు కేవలం టీచర్స్ మీదే ఆధారపడి ఉందని, సమాజంలో రాజకీయ నాయకులను, ఇంజనీర్, డాక్టర్, లాయర్ వంటి అన్ని తరగతుల వారిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, సన్మాన గ్రహీతలుగా ఉండడం, వారిని గుర్తించడం గర్వకారణమని తెలియజేశారు. తులసి ప్రసాద్ గారు మాట్లాడుతూ, అపుస్మా అనేది ప్రభుత్వ విద్యకు సమభాగంగా ప్రైవేట్ బడ్జెట్ విద్యా సంస్థలు కృషి అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అపుస్మా state president K Tulasi Vishnu Prasadarao, state associate president Janga Balaji, state general secretary MBS Sharma, zone 2 president Gundam Bullabbai, జిల్లా president M Sivakumar Sharma, secretary NRK Prasad, treasurer Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు వీళ్ళ సంక్షేమం కోసం పనిచేసేది అపుస్మా. జనార్దన్ రెడ్డి గారితో ప్రారంభించబడి, తర్వాత కృష్ణారెడ్డి గారితో ఇంకా అభివృద్ధిలోకి వచ్చి, రామచంద్రారెడ్డి గారు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నడిచి ప్రస్తుతం దాదాపు 6-7 వేల స్కూల్స్ ప్రాతినిధ్యం కలిగినటువంటి అసోసియేషన్ ఇది.
జిల్లా అపుస్మా బెస్ట్ టీచర్ అవార్డ్స్ ఫంక్షన్ ఇవి చేసినటువంటి ఉత్తమ ఉపాధ్యాయులందరికీ, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న అపుస్మా స్కూల్ యాజమాన్యాలకు, ముఖ్యంగా ఈరోజు చీఫ్ గెస్ట్గా చేసినటువంటి శ్రీ నక్కా సూర్యచంద్రరావు గారు, అడిషనల్ ఎస్పీ, ఏలూరు డిస్ట్రిక్ట్. సూర్యచంద్రరావు గారితో మాకు గతం నుంచి కూడా పరిచయం ఉంది. డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది మంచి ఆఫీసర్స్గా గుర్తింపు పొందుతూ ఉంటారు.
మేనేజ్మెంట్స్ అసోసియేషన్ ఏలూరు జిల్లా ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయ సత్కారం. ప్రభుత్వ విద్యా సంస్థలకి పూరకంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థలు కొనసాగుతున్నాయి. మరి రాష్ట్రం IT రంగంలో గ్లోబలైజేషన్ ప్రక్రియలో ప్రాపంచీకరణలో పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో విద్యకి అధిక ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ 21st century నేపథ్యంలో ప్రైవేట్ విద్యకి చాలా పోటీదాయకంగా, స్ఫూర్తిదాయకంగా మరి దాదాపుగా దేశంలో 145 కోట్ల జనాభాలో 25 కోట్ల మంది విద్యార్థులు, 95 లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఈ అపుస్మా ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్యా సంస్థలకి ప్రభుత్వం వారు ఏటా అవార్డులు రివార్డులు ప్రకటిస్తుంటే మీరు మీ సేవలు అందిస్తున్న మీకు కూడా అటువంటి గౌరవ సత్కారాలు లభించాలని ఈ అపుస్మా శాఖ ఆధ్వర్యంలో జిల్లాల వారీగా ఈ ప్రక్రియని దాదాపుగా దశాబ్ద కాలం నుంచి ప్రారంభిస్తూ ప్రతి ఏటా మన పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుని మిత్రులను బెస్ట్ టీచర్స్గా మీ మీ మేనేజ్మెంట్లో గుర్తించి మరి ఇక్కడ అదే అతిథుల మధ్య జిల్లా స్థాయిలోనూ జోనల్ స్థాయిలోనూ ఉత్తమ గురు సత్కారం అనేది కార్యక్రమం జరుగుతోంది.
ఈరోజు సన్మానాన్ని స్వీకరించబోతున్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయులందరికీ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటా ఉన్నాను జిల్లా విద్యాశాఖ తరఫున. An ordinary teacher explains, a good teacher demonstrates, a great teacher motivates. ఒక సాధారణ ఉపాధ్యాయుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఒక పాఠాన్ని. A good teacher demonstrates, ఒక మంచి ఉపాధ్యాయుడు చేసి చూపిస్తాడు. కానీ ఒక గొప్ప ఉపాధ్యాయుడు విద్యార్థిని సమాజం పట్ల మోటివేట్ చేస్తాడు. మనం ఏ పొజిషన్లో ఉన్నాం? ఒక ఆర్డినరీ టీచర్గా ఉన్నామా, గుడ్ టీచర్గా ఉన్నామా, గ్రేట్ టీచర్గా ఉన్నామా అనేది let us introspect. అయితే నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మీరు గుడ్ టీచర్ కాబట్టే ఈరోజు మీరు అందరూ ఇక్కడ ఉన్నారు. మరి ముఖ్యంగా ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఈరోజు గుర్తించి సన్మానిస్తున్నటువంటి అపుస్మా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో.
ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు పిలవకపోయినా కూడా నేను వచ్చేవాడిని. ఎందుకంటే మీ అందరి ముందు నిలబడటానికి కానీ మీ మధ్యలో కూర్చోవడానికి కానీ నాకు చాలా గర్వంగా ఉంటుంది, అలాగే సంతోషంగా కూడా ఉంటుంది. మీరందరూ కూడా చాలా పేద విద్యార్థుల్లాగా బాలాజీ గారు మాట్లాడినదే రెస్పాన్సు, శర్మ గారు మాట్లాడినదే రెస్పాన్సు, మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు మాట్లాడినా కూడా అదే రెస్పాన్స్లో ఉన్నారు. అయితే మీరు ఉపాధ్యాయులు కాబట్టి మేము మాట్లాడే ప్రతి మాటని కూడా మీరు మనసు ద్వారా పట్టుకుంటారు. సో గురువుకి ఇంత విశిష్టత ఎప్పటి నుంచి వచ్చింది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. తైత్తరీయ ఉపనిషత్తులో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని వేల సంవత్సరాల కిందటే చెప్పారు. గురువుకి అంత విశిష్టత ఎందువలన? మాతృదేవో భవ అన్నారు, ఇవ్వాల్సిందే. ఎందుకంటే 9 నెలల పాటు చిన్న కణాన్ని ఆ గర్భంలో ఒక రూపాంతరం ఇచ్చి ఒక దేవుని సృష్టిలాగా. అందుకే తల్లి ఎలాగుంటుందో పిల్ల కూడా అలాగే ఉంటుంది ఆ శిశువు మీద. 5వ సంవత్సరంలోనే గురువు అతని భావాలు మారుతాయి. 15, 16 సంవత్సరాలు వచ్చేటప్పటికి గురువు చేతుల్లో నుంచి కూడా జారిపోతున్నాడు ఇప్పుడు పిల్లడు. అనాది కాలంలో గురు శిష్యుల సంబంధం ఏ విధంగా ఉందంటే, విద్య యొక్క లక్ష్యం ఏముండేదంటే సర్వే జనా సుఖినో భవంతు అనేది లక్ష్యంగా ఉండేది.
తదుపరి
సార్ ఇటు చూడండి సార్.
నాకు ఇంతటి గౌరవాన్ని అందించిన
తదుపరి శ్రీమతి ఎం వెంకట లక్ష్మమ్మ గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, ఏలూరు జిల్లా. శ్రీ ఏ సర్వేశ్వరరావు గారు, సెక్రటరీ డిసిబి ఏలూరు వారిని సన్మాన అధ్యక్షులు, స్టేట్ ప్రెసిడెంట్ శ్రీ కొలసాని తులసి విశ్వప్రసాద్ గారిని సన్మాన గారు, స్టేట్ అసోసియేట్ కళాని దగ్గర పెద్దలందరినీ కోరుతున్నాం. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నిర్వహిస్తున్నటువంటి సిద్ధంగా ఉండాల్సింది కోరుతున్నాను. అయితే ఉత్తమ ఉపాధ్యాయులు zone president, secretary, treasurer అందరూ సిద్ధంగా ఉండాలి.
సార్.
పర్వాలేదు, పర్వాలేదు.
సార్, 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 కొంచెం ఇలా.
Thank you. Kumpatla Sudhakar Rao.
Sir, ఒకసారి.
అందరికీ ఆశీర్వచనాలు. మీరందరూ అయిపోయినాక హాల్లోనే ఉండాలి దయచేసి.
ఇక్కడ వెనక జరుపు చైరు.
శ్రీధర్రావు గారు.
ఓకే, చూడండి సార్.
మాణిక్యం, యథార్థ విద్యాలయం, లోకమాణిక్యం, Bhashyam Upper Primary English Medium High School.
Okay sir.
గారు,
Sir, sir, అందరూ చూడండి సార్.
భానుకుమార్ గారు, సరస్వతి.
మేడం వెనక్కి రావాలి, వెనక్కి రావాలి సార్.
ఎవరికి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా అన్ని ప్రతి విషయంలో కోఆపరేషన్ ఇచ్చినటువంటి రాణాకి, అలాగే సుధాకర్ గారికి, మిత్రులకు అందరికీ కూడా నమస్కారం.
వస్తుంది సార్, ఒకసారి
వేదికంత ఖాళీ. రైట్,
సార్.
సిద్ధంగా ఉన్నారా?
Okay
అలాగే ఉపాధ్యాయులతో ఉండాలి. గారు, Sri Chaitanya high school.
sir, sir, madam, sir, sir, కొంచెం వెనక్కి. మేడం, మేడం, ఇటు చూడండి మేడం.
మధ్యలో ఆయన చేశారు ఇందాక. అంబికా పరమేశ్వరి గారు, శుభాకాంక్షలు మీకు. తర్వాత పిఎస్ఏ మోహన్ రావు గారు సిద్ధంగా ఉండాలి. తదుపరి జి సత్యనారాయణ గారు.
సార్, ఇటు చూడండి.
ప్లీజ్ సురేష్ గారు
Okay sir.
రిబ్బన్ ట్రోఫీని ఏర్పాటు చేస్తున్నారు.
కమిటీ అఖిల. టీచర్స్ యొక్క సన్మాన కార్యక్రమం పరిపూర్ణంగా పూర్తయింది. ఈరోజు ఉదయం నుంచి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించడానికి సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
సార్ అలా.
దీపమంజుపాదానికి కూడా తెలియజేస్తున్నాను.
సార్ అందరూ ఇటు సార్ సార్.
ఏలూరు జనాలకు ఒకసారి ఓ వేసుకోండి.
సార్ ఒకసారి ఇటు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.